ఇంట్లో కూరగాయలు అన్నీ సక్రమంగా లేనప్పుడు అదొకటి అదొకటి ఉంటే ఏమి ఉన్న వాటితోనే ప్రశాంతంగా ఏమీ అవసరం లేకుండానే ఉన్న వాటితోనే చక్కగా చేసుకోవచ్చు. ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, లేదంటే జర్నీ చేసేటప్పుడైనా, లేదంటే ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు కూరగాయలు సవ్యంగా లేకపోయినా ఉన్న వాటితోటే కూరగాయలు చక్కగా చేసుకొని అన్నము తినొచ్చు అనమాట. ఇందులోకి కొంచెం పెరుగు, లేదంటే ఏదైనా పొడి కారం లేదా టమోటా చట్నీ కానీ ఉంటే ఇంకా ఏమీ అవసరం లేదు. చుట్టాలు వచ్చినా కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వేడి వేడిగా కొంచెం పెరుగు పెరుగు చట్నీ చేసుకొని వేడివేడి అన్నంతో తింటే అద్దరిపోతుంది. ఇంకెందుకు ఆలస్యం, ఎలా తయారు చేయాలనేది చూసేద్దాం. కొంచెం ఆయిలు, శనగబ్యాళ్ళు, కరివేపాకు వేసేసి బాగా వేయించి పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిగడ్డ ముక్కలు అవి బాగా వేగిన తర్వాత నూనెలో పొడవుగా కట్ చేసి పెట్టుకుని ఒక బంగాళ మీడియం సైజ్ బంగాళదుంప ముక్కలు అనమాట. ఇవి నూనెలో బాగా మగ్గిపోయిన తర్వాత మెత్తబడిపోతాయి. ముక్క నలగకుండా, పై ఎక్కువ ప్రెషర్ ప్రెషర్ పెట్టి తిప్పకుండా ముక్క నలగకుండా శుభ్రంగా ఉడికిపోయిన తర్వాత మీడియం సైజు రెండు టమాటాలు, లేదంటే పెద్ద ఒక ఒక లడ్డు టమోటా ఉంటే లడ్డు మిరప టమాటాకాయ కానీ వేసి పొడవుగా కట్ చేసుకొని అన్నీ నూనెలో మగ్గిపోయినాక కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు, ఉప్పు, కారం అన్నీ వేసేసి చక్కగా తిప్పేసుకోండి. అన్నీ బాగా ముక్కలకి, ఉల్లిపాయకి, టమోటాకి, బంగాళదుంపకు బాగా పట్టేసిన తర్వాత వేడి వేడి అన్నం బాగా చల్లార్చి, ఎప్పుడైనా సరే అన్నము వేడి మీద వేస్తే మెత్తపడిపోతుంది. అన్నము వేడి వేడి మీద వేయకుండా చల్లార్చినాక వేయాలి. ఎందుకంటే పుల్లలు పుల్లలుగా తినడానికి మేకులు మేకులుగా బ్రహ్మాండంగా ఉంటుందన్నమాట. పొడి పొడిగా ఉంటే తినడానికి ఇష్టపడతారు. మెత్తపడితే అన్నం బాగోదు, మెత్త మెత్తగా ఉంటే. అంతా కలిపేసిన తర్వాత రోటి మసాలా రోటి మసాలా యాడ్ చేసి చక్కగా తిప్పేసుకొని ఒక్క నిమిషం పాటు పక్కన పడేస్తే బాగా అన్నానికి మసాలాలు, ఉప్పు, కారం అన్నీ పట్టి బ్రహ్మాండంగా రుచిగా ఉంటుందన్నమాట. ఇంకెందుకు ఆలస్యం, దీంట్లోకి కొంచెం పెరుగు, చిక్కటి పెరుగు చేసుకొని కొంచెం ఉల్లిపాయ, కొత్తిమీర పెట్టుకొని పెరుగుతోటి ఈ అన్నం తిన్నారంటే వేరే లెవెల్ టేస్ట్. ఆఫీస్కైనా, ఏదైనా జర్నీ చేసేటప్పుడైనా, లేదంటే సాయంత్రం పూట ఏమి స్నాక్స్ లేకపోయినా పిల్లలకి ఇలా చేసి పెడితే తింటారు. ఉల్లి ఉల్లిపాయతోటి కొంచెం తినచ్చు, ఇంకొంచెం పెరుగు చట్నీతో తినచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching this video.